Hi friends, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మిరపకాయ బజ్జీలండి. చల్లటి వాతావరణంలో వేడి వేడి మిరపకాయ బజ్జీలు తింటే వాహ్ సూపర్ కదా. ఈరోజైతే మేము ఉన్న దగ్గర అయితే వర్షం పడుతుంది, అందుకనే మిరపకాయ బజ్జీలు తయారు చేశాను. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. దీనికోసం ముందుగా మనం మిర్చి బజ్జీలు తీసుకొని దానికి చిన్న గంటు పెట్టేసుకొని లోపల ఉన్న గింజలన్నీ తీసేసి బయట పడేయాలండి. దాంట్లో స్టఫ్ కోసం నేనైతే ఇక్కడ చింతపండు మగ్గులో వాము జీలకర్ర రెండు యాడ్ చేసేసుకొని ఇలా చూడండి, ఇలా ఘాట్లు పెట్టాం కదా, దాంట్లో అలా కొంచెం కొంచెంగా పోసేసాను. అలా పెట్టేసి అవి సైడ్ పెట్టేసుకోవడమే. వేరే బౌల్ తీసుకొని దాంట్లో శనగపిండి పెద్ద కప్పుతో 1 కప్ తీసుకున్నానండి. నేను ఇక్కడ స్పూన్తో తీసుకున్నాను. 1 కప్ శనగపిండికి ఒక 1 స్పూన్ బియ్యం పిండి వేసేసుకున్నాను. దాంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు, లైట్గా సోడా కూడా వేసుకున్నానండి. చిటికెడు సోడా, ఎక్కువ అంటే కాదు. ఇలా వేసేసుకొని పిండి అంతా ఒకసారి కలుపుకొని దీంట్లోనే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని, మీరు మిక్సర్ ఉంటే దాంతో కలిపేసుకోవచ్చు, లేకపోతే స్పూన్ సాయంతో కూడా ఇలా కలిపేసుకోవచ్చండి. ఇలా ఉండలు లేకుండా చూడండి, మరీ పలుచగా కాకుండా ఇలా తిక్కగా ఇలా వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాంట్లో ఒక గ్లాసులో తీసేసుకోవాలి. ఒక గ్లాసులో తీసుకుంటే మనం మిరపకాయ బజ్జీలు వేసుకునేటప్పుడు చాలా సులువుగా చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా గ్లాసులో వేసేసుకొని ఇలా బజ్జీలు వేసుకుంటే చాలా సులువుగా ఈజీగా మన పిండి కూడా ఎక్కువ వేస్ట్ అవ్వదండి. ఇలా వేసేసుకుంటే మనకి సరిపోద్ది. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనకి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసేసుకొని ఇలా బాగా వేడయ్యాక ఇలా మనం గ్లాసులో నుంచి ఒక్కొక్కటిగా వేసేసుకోవచ్చు. అంతేనండి. ఇలా ఫ్రై రెండు వైపులు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. దీనికి చిన్న చిన్న ఘాట్లు పెట్టేసి మీకు నచ్చితే ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, నిమ్మరసం వేసేసుకొని ఈ చల్లని వాతావరణానికి వేడి వేడి మిరపకాయలు తింటే వాహ్ సూపర్ కదా. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకైతే నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.